హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే లైక్ చేయకపోవడం వలన ఈ వీడియో అనేది అసలు రన్ అవ్వట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం వలన ఇది కొంతమందికి వెళ్తుంది, ఈ మెసేజ్ అనేది వాళ్ళకి రెజనేట్ అవుతుంది కదా, అందుకని సో లైక్ చేయండి. మీకు లైక్ చేయగానే హైపీ అని కింద స్టార్ గుర్తుతో కొన్ని స్టార్ గుర్తు అనే హైప్ అనే వస్తుందండి అక్కడ వర్డ్. అక్కడ హైప్ అనే మీద క్లిక్ చేస్తే మీరు నాకు కొన్ని హైప్ పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. మరేం లేదండి, నాకేమి మనీ వచ్చేస్తుంది అట్లా ఏం కాదు, మీరు కొందరు అలా కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే వీడియో అనేది ఇంకొంచెం కొంతమందికి షేర్ చేస్తారండి, అంతే, మరేం లేదు. దయచేసి చూస్తున్నందుకు గ్రాటిట్యూడ్గా ఒక లైక్ అయితే ఇవ్వండి, హైప్ ఇవ్వండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్లు ఇవ్వడానికైతే చూస్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి. ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అనేది ఉంది. మీరు నాకు హాయ్ అని మెసేజ్ చేయండి, నేను వివరాలు చెప్తాను ఒకవేళ మీరు తీసుకుంటాను అంటే పర్సనల్ రీడింగ్. ఇక్కడ ఈరోజు నేనేం ఏం రీడింగ్ చేయాలనుకుంటున్నానంటే సెవెన్ కార్డ్ స్ప్రెడ్ అండి. ఇందులో ఏంటంటే మీ సెల్ఫ్ ఒపీనియను మీకు ఏం చెప్తుంది ఈ లవ్లో, వా మీ పర్సన్కి సెల్ఫ్ ఒపీనియన్ ఈ ఈ సంబంధంలో ఎలా చెప్తుంది, వీళ్ళే మీరేం ఆశిస్తున్నారు, వాళ్ళేం ఆశిస్తున్నారు, ఇది ఎలా ఇది సక్సెస్ అవ్వడానికి మీరేం చేయాలనుకుంటున్నారు, వాళ్ళేం చేయాలనుకుంటున్నారు, ఇంకా అసలు అవుట్కమ్ ఏంటి, మీరు కలుస్తారా లేదా అనేది సమ్ లాస్ట్లో అవుట్కమ్ అనమాట. ఇది వీడియో అయితే నచ్చితే లైక్ మాత్రం చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. సరే, వీడియోలోకి వెళ్తే ఈ కార్డ్ అనేది ఈ ఈ కా ఈ వైపు కార్డ్స్ మీవండి, ఈ వైపు కార్డ్స్ మీ పర్సన్ అనమాట. ఇది అవుట్కమ్, మీ ఇద్దరికి సంబంధించిన అవుట్కమ్. ఫస్ట్ చూద్దాము మీ సెల్ఫ్ ఒపీనియన్ అనేది ఈ లవ్ కోసం, అంటే మీ పర్సన్స్తో ఉన్న లవ్ కోసం మీ సెల్ఫ్ ఒపీనియన్ మీకు ఏం చెప్తుంది. Seven of wands. Actually బాగా ఛాలెంజ్డ్గా కూడా ఫీల్ అవుతున్నారండి, చాలా ఫ్రస్ట్రేషను, కోపం కూడా వస్తుంది. ఇది నేను అసలు ఈ అంటే మీ సెల్ఫ్ అనేది చాలా మీ వైపు నుండి ఎఫర్ట్స్ పెట్టి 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 మీ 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 దగ్గర ఉన్న, అంటే మీరు అనే వ్యక్తి బాగా అంటారు కదా, అరిగిపోయే అరిగిపోయిందాకా అంటారు కదా, మీకు వీళ్ళు క్వశ్చన్స్ వేయడమే ఎక్కువ అనమాట. మీరు నిలబెట్టుకోవాలి అని చూస్తున్నారు, నా తప్పేం లేదు, ప్లీజ్ మన ఇద్దరం కలుద్దాము, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాము, లేకపోతే మన ఇద్దరం కలిసి జీవితాంతం కలిసి ఉందాము, ప్లీజ్ నన్ను దూరం చేయకు అని అడు అడగడం అనేది ఉందండి మీ వైపు నుంచి. బాగా అలా మీరు కలవడానికి ఎంత ఎఫర్ట్ చేయాలో అంత ఎఫర్ట్స్ అయితే చేస్తున్నారండి. కానీ వాళ్ళైతే రూడ్గా మాట్లాడుతున్నారు. వాళ్ళు రూడ్గా మాట్లాడేదానికి మీరు మీ will power అనేది తగ్గిపోతుంది. అంటే మీలో చెయ్యాలి అనే ఉత్సాహం కూడా చేయలేకపో చేయలేకపోతున్నారంట. ఉత్సాహము ఒక ఊపు రావడం లేదు మీకు. మీ మీద మీకే will power లేదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. నాకు బలం లేదు, నా బలం ఇంతే అయిపోయింది, నేను ఎంత చేయాలో అంత చేశాను, నేను ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత పెడుతున్నాను, వాళ్ళు రూడ్గా మాట్లాడుతుంటే నేను ఇంకా ఎంత దిగజార్చుకొని వెళ్ళాలి, చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. మీకు క్వశ్చన్స్ వేసే వాళ్ళు కూడా ఉన్నారు. మేబీ మీ ఫ్యామిలీలో అనొచ్చు కదా, అంటే మీ మీ ప అంటే పర్సన్స్ గురి అంటే మీ వ్యక్తుల గురించి ఎంత వెయిట్ చేస్తారు, చాలు చాలులే మీరు ఇంకో పెళ్ళి చేసుకోవడమో విడాకులు ఇచ్చేయడమో చేసేయండి అన్నట్టు కూడా మాట్లాడతారండి కొందరు ఫ్యామిలీ. అలాంటి వాళ్ళు మీ ఫ్యామిలీకి మీరు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు. మీరు నిలదొక్కుని ఎలాగైనా ఫైట్ చేసి ఇది సంబంధం కుదు అదే మీ మీ వ్యక్తితో కమిట్మెంట్ చేసుకుందామా అంటే ఆ వ్యక్తి రూడ్గా మాట్లాడుతూ మీకు ఆన్సర్ ఇవ్వడం లేదు. మీ సెల్ఫ్ ఒపీనియన్ అయితే ఇప్పుడు ఎలా బాధపడుతుంది అనే ఎనర్జీస్ అయితే కనబడుతున్నాయండి. మీరు చాలా ఛాలెంజెడ్గా ఫీల్ అవుతున్నారు. ఇది అవుతుందా లేదా, అసలు నేను చేసుకోగలనా, ఈ మా ఇద్దరి యొక్క రిలేషన్షిప్ ఎండ్ అవ్వకుండా నేను బాగు చేసుకోగలనా, మా ఇద్దరం కలకాలం కలిసి ఉండేలా చేద్దాము అంటే మీకు అసలు అలా చేయడానికి కూడా మీ will power అనేది తగ్గిపోతుందండి. ఎందుకంటే మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు కూడా లేరు మీ చుట్టూ. పోతే పోన్లే విడాకులు ఇచ్చేసి ఇచ్చే, లేకపోతే వాళ్ళతో మరేం పనిలే అన్నట్టే మీ ఫ్యామిలీ ఉంటుంది, కానీ సపోర్ట్ చేయడం లేదనమాట. అది మీకు భయం కూడా ఉంది, చాలా భయం ఉంది. మీ will power అసలు పోయింది అని చెప్పొచ్చు. ఇప్పుడు మీ పర్సను సెల్ఫ్ ఒపీనియన్ మీ గురించి ఏం చెప్తుంది అని చూద్దాం. అంటే ఆహా సారీ, ఈ రిలేషన్షిప్ గురించి వీళ్ళ సెల్ఫ్ ఒపీనియన్ ఏంటి వీళ్ళకి వచ్చింది కరెక్ట్గా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు వీళ్ళ సెల్ఫ్ ఒపీనియన్ ఏంటంటే చాలా రూడ్గా మాట్లాడుతున్నారండి. ఉన్నది ఉన్నట్టుగా అంటే మొహం మీదే కోపంగా మాట్లాడడం. అందుకే కదా మీరు ఇక్కడ తట్టుకోలేకపోతున్నారు. ఏది చెప్పాలనుకున్న ముఖం మీదే రూడ్గా చెప్పేయడం, తిట్టడం అలాంటివి అయితే చేస్తున్నారండి. అదే వాళ్ళ సెల్ఫ్ వాళ్ళ వాళ్ళ సెల్ఫ్లో వాళ్ళు అనుకుంటున్నారంట, నేను ఎంత కఠినంగా ఉంటున్నాను అనేది కూడా వాళ్ళు అనుకుంటున్నారనమాట. మీతో చాలా దారుణంగా రూడ్గా ప్రవర్తిస్తున్నారండి. ముక్కుసూటిగా మాట్లాడేయడం, ఏది నేను ఉన్నదే మాట్లాడతాను అన్నట్టు ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయాలి, మొహం మీదే అరిచేయాలి, మీరు మిమ్మల్ని అక్కడ చాలా తిట్టు తిడుతూ కూడా కోపంగా మాట్లాడుతున్నారండి. వాళ్ళ సెల్ఫ్ ఒపీనియన్ ఇప్పుడు ఏం చెప్తుందంటే, అదే ఈ లవ్లో వాళ్ళకి ఫస్ట్ వీళ్ళ సెల్ఫ్లో ఈ వీళ్ళ సెల్ఫ్ లవ్లో వీళ్ళ ఈ రిలేషన్షిప్కి వీళ్ళ సెల్ఫ్ ఏం చెప్తుందంటే యాక్చువల్లీ వీళ్ళకి చాలా కోపంగా ఉన్నారు, అందుకే రూడ్గా ప్రవర్తిస్తున్నారు అనేది అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అదే కనిపిస్తుంది, కోపమే కనిపిస్తుంది. ఏదైనా ముక్సూటిగా మాట్లాడే తత్వం, ఏదనుకుంటే అది చెప్పే తత్వం, ఎవరి గురించి పట్టించుకోరంటే అంటే పక్క వాళ్ళ ఎమోషన్స్ అవసరం లేదు, వీళ్ళు ఏదనుకుంటున్నారో అది చేసేయడం, ఫ్యామిలీకే ఇంపార్టెంట్ ఇవ్వడం, అలాంటివి అయితే చేస్తున్నారనమాట వీళ్ళు. అదే రూడ్గా ప్రవర్తించడం అయితే జరుగుతుంది. అందుకే కదా మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టాలనుకున్నా మీకు will power కూడా లేకుండా అయిపోతుంది. సరే, టూ రెండో కార్డు ఏం చెప్తుందంటే మీ మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు, ఇది మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు అంటే క్యూన్ ఆఫ్ పెంటికల్. అంటే మీ చుట్టూ మీ ఫ్యామిలీ అందరూ ఉన్నా సరే, మీ మీ చుట్టూ ఒక భోగ భాగ్యాలు ఉన్నా సరే, ఏమైనా కానివ్వండి, వాళ్ళ నుండి ఒక కమ్యూనికేషన్ కావాలి అని కోరుకుంటున్నారండి, ఆశిస్తున్నారు. వాళ్ళ నుండి మనీ అబండెన్స్ కోరొచ్చు, అంటే మీ పర్సను మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, అలా హెల్ప్ చేయాలి అనేది కూడా కోరుకుంటున్నారు. లేకపోతే మీదొక బర్త్డే ఉన్నా, ఈ మధ్య ఏదైనా ఉన్నా వాళ్ళ నుండి ఒక మెసేజ్ కోరుకుంటున్నారు. వాళ్ళు బర్త్డే విషెస్ చెప్పినా బాగుండు అనుకుంటున్నారు. ఏదో ఒక మెసేజ్ మెసేజ్ అయినా చేస్తే బాగుండు, కాల్ చేస్తే బాగుండు, వాళ్ళ నుండి నాకు కమ్యూనికేషన్ వస్తే బాగుండు అనేది అయితే మీరు అనుకుంటున్నారండి. ఆ వ్యక్తి మనీ అబండెన్స్ కూడా మీకు ఇవ్వ ఇచ్చు ఉండొచ్చు, ఆ మనీ కూడా ఇచ్చే ఇచ్చారు కాబట్టి అది మీకు బాగా గుర్తొస్తుందని కూడా చెప్పొచ్చండి. ఆ వ్యక్తి నుండి అయితే మీరు ఒక కమ్యూనికేషన్ అయితే కోరుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ చెప్తుంది. ఇక్కడ ఏం కార్డు వచ్చిందో చూద్దాం. అంటే మీ మీ పర్సను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. వావ్, టూ కార్డ్స్ పడ్డాయా? నేను చూసుకోలేదండి, వన్ కార్డే అనుకున్నా. పోనీలే, ఏదైనా యూనివర్స్ మనకు ఇస్తారనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ two of cups, knight of swords. అంటే ఇక్కడ అర్థం ఏంటి తెలుసా? యాక్చువల్లీ ఈ వ్యక్తి మీ నుండి ఏం ఆశిస్తున్నారంటే వీళ్ళకి చాలా ప్రేమ ఉందండి, ప్రేమ ఉంది. కానీ వీళ్ళేంటంటే రూడ్గా బిహేవ్ చేస్తున్నారండి. ఇక్కడ కూడా చూసారా, నేను చెప్పానా, వాళ్ళ ముక్కుసూటి తత్వం, వాళ్ళ రూడ్ తత్వం, వాళ్ళు ఏది అనాలనుకుంటే అనుకోవడం, పక్క వాళ్ళ ఎమోషన్స్తో అసలు అవసరం లేదండి. వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నా కానీ మిమ్మల్ని చాలా కోపంగా అయితే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీ గురించి ఏమనుకుంటున్నారంటే చాలా కోపంగా ఉన్నారు, మిమ్మల్ని చడామడా తిట్టాలని ఉంది. చడామడా తిట్టేసి మీ దగ్గరికి వచ్చి ఆ తర్వాత I love you అని చెప్పినా పర్వాలేదు, కానీ ప్రస్తుతానికి చాలా ఫ్రస్ట్రేషన్లో కోపంలో ఉన్నారు. ఆగమేఘాల మీద వచ్చి మీకు తిట్టాలి, కోప్పడాలి, ఒక చెంపదెబ్బ అయినా వేయాలి అనే కోపంలో అయితే ఉన్నారండి. వీళ్ళైతే ఇప్పుడు ప్రస్తుతానికి అలానే ఆలోచిస్తున్నారు.
మూడో కార్డు ఏంటంటే, ఈ సంబంధంలో మీరు ఏం ఆశిస్తున్నారు, ఈ అసలు ఈ రిలేషన్షిప్లో ఏం అవ్వాలని మీరు ఆశిస్తున్నారు అనేది అయితే ఇక్కడ టూ ఆఫ్ వాన్స్ వచ్చిందండి. మంచిగా గ్రోత్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, ఆ వ్యక్తితో నాకు మ్యారేజ్ అవ్వాలి, ఆ వ్యక్తే నా అంటే కొందరు ఇలా కూడా అనుకోవచ్చు, ఒకవేళ మీకు థర్డ్ పార్టీ ఉన్న థర్డ్ పార్టీలో ఉన్న పర్సన్ అయి ఉన్నా కానీ నా అక్కడ వాళ్ళ భార్యతో భర్తతో ఉన్నా పర్లేదు, నాకు కూడా కమిట్మెంట్ ఇచ్చి ఉండాలి, ఎలా అయినా నాతో కమ్యూనికేషన్తో ఉండాలి, కమ్యూనికేషన్ చేసి ఉండాలి, మా ఇద్దరం ఎప్పుడు కలిసే ఉండాలి, వాళ్ళ నుండి వాళ్ళ నుండి అయితే మీరు ఒక మ్యారేజ్ కమిట్మెంట్ అనేది కోరుకుంటున్నారండి ఖచ్చితంగా. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అవ్వకుండా ఎప్పుడు ఎల్లకాలం ప్రేమగా మా ఇద్దరం కలిసి ఉండాలి అనేది అయితే మీరు ఆలోచి ఆశిస్తున్నారండి వాళ్ళ నుండి. కెరియర్ కూడా వీళ్ళతో బాగుంటుంది. కెరియర్ ఇంకోటి ఏంటంటే వీళ్ళతో కలిసి పనిచేసేది ఏదైనా ఉందనుకోండి, వీళ్ళు ఎక్కడికి తీ ఎక్కడికి ఆ పనికి వెళ్ళినా వాళ్ళతో వాళ్ళతో నాకు ఎప్పుడు పని ఉండాలి అనేది కూడా మీరు ఆలోచిస్తున్నారు, అంటే ఆశిస్తున్నారు అన్నమాట. ఈ వ్యక్తితోనే నేను ఉండాలి, ఈ వ్యక్తితో నాకు ఎప్పుడు ఉండేలా చేయి దేవుడా అనేది అనుకుంటున్నారండి మీరు. మరి మీ వ్యక్తి ఏమనుకుంటున్నారో చూద్దాం. ఈ మీ వ్యక్తి మీ మీరు ఈ సంబంధంలో ఏ మీ వ్యక్తి ఈ సంబంధం గురించి అసలు ఏమనుకుంటున్నారు, మీతో ఎలా ఉండాలి అనుకుంటున్నారు? నైన్ ఆఫ్ పెంటికల్స్, మీతో హ్యాపీగా మనీ మనీ అబండెన్స్ వచ్చాక వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. వాళ్ళ వాళ్ళ కెరియర్ అనేది ఫస్ట్ బాగవ్వాలి, వాళ్ళ career money career money growth ఎక్కువ రావాలి అనేది అయితే ఉంది. అప్పుడే నేను మిమ్మల్ని బాగా చూసుకోగలను, మీకు మీ దగ్గరికి వచ్చి ఒక సంబంధం అడగడానికైనా ఏమైనా బాగుంటుంది అనే ఆలోచనలో ఉన్నారండి. మనీ అబండెన్స్ కావాలి వీళ్ళకి. ప్రస్తుతానికి ఫ్రీడంగా అంటే వాళ్ళ సెల్ఫ్ లవ్లో వాళ్ళు ఉన్నారనమాట. మీ మీద లవ్ ఉందండి, లేదని అయితే లేదు, కానీ కోపంగా ఉన్నారు, రూడ్గా మాట్లాడుతున్నారు అంతే. మనీ సంపాదించాక మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. వీళ్ళైతే ఈ సంబంధంలో మనీ ఉంటేనే ఇవి సక్సెస్ అవుతాయి, ఈ లవ్వులైనా కానివ్వండి బంధాలైనా కానివ్వండి అన్నట్టయితే వీళ్ళు అనుకుంటున్నారండి. మనీ అబ మనీ అబండెన్స్ వస్తే ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు. ఓకే, ఈ ఈ వీడియో మొత్తం ఈ రిలేషన్షిప్ మొత్తానికే అసలు అవుట్కమ్ ఏంటి? ఈ మీరు బాధపడుతున్నారు, వాళ్ళు బాగా తిట్టి ప్రేమిస్తున్నారు, మీరేమో అడిగి అడిగి విసిగిపోయి వాళ్ళ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఇంకా వెయిట్ చేసేదే ఉంది, ఎందుకంటే ఇక్కడ మనీ అబండెన్స్ రావాలి కదా. మనీ అబండెన్స్ వచ్చాక ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గరికి వస్తారు, కానీ మీరు ఇంకా వెయిటింగ్ మోడ్లోనే ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ నుండి మ్యారేజ్ అన్నీ కోరుకుంటున్నారు, వాళ్ళతోనే బంధం స్ట్రాంగ్గా ఉండాలి అనేది అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మొత్తానికి ఈ లవ్కి అవుట్కమ్ అనేది అయితే ఏదైతే చూద్దాము. Wow, ace of cups.
ఓకే, ఈ ఈ ఎమోషన్ బాండింగ్ అనేది ఇక్కడ టూ ఆఫ్ కప్స్, ఈ కప్ అందుకే టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. నాకు తెలిసి ప్రేమ అయితే ఉంది. మీ లవ్ రిలేషన్షిప్ అనేది మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. మళ్ళీ రీయూనియన్ అయ్యి ఒక మెసేజ్, ఒక కాల్, మీ ఇద్దరికీ ఒక కమ్యూనికేషన్ అయితే ఖచ్చితంగా ఉందండి. మీకు మ్యారేజ్ అబండెన్స్, ఏదో ఒక హ్యాపీనెస్, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు మీకు మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఖచ్చితంగా వీళ్ళైతే మెసేజ్, కాల్ చేస్తారండి. ఈ వ్యక్తి ఖచ్చితంగా చేస్తారు. మీ అవుట్ అవుట్కమ్ రిలేషన్షిప్పే మీకు రీయూనియన్ అవుతుంది అని చెప్తున్నారు యూనివర్స్ ఖచ్చితంగా. ఓకేనా? వీడియో నచ్చితే like and share, subscribe. Bye.